Good afternoon all of you. Respected Chukka Saidulu గారు, మన టిఎల్ఎఫ్ తెలంగాణ లెక్చరర్ ఫోరం డిస్ట్రిక్ట్తో పాటు ఇప్పుడు స్టేట్లో కన్వీనర్ అయినటువంటి చుక్క సైదులు గారికి, మరియు మా పిఓ శేఖర్ సార్ గారికి, మరియు మా యొక్క కళాశాల ఒక అధ్యాపకుడు యాక్టివ్ మెంబరు పెరిక మధు గారికి, మరియు మా రమణ టీచరు, సౌహృదయ్, భాను, మా మల్లి సారు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ మన యొక్క ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం, కానీ ముఖ్యమైన వ్యక్తులను మనం మర్చిపోతున్నాం. ఆ వ్యక్తులను గుర్తుంచుకునే రోజు ఈరోజు. ఇలా మన కలయిక చాలా మంచిగా అనిపిస్తున్నది. నిజమైన జాతిపిత ఎవరైనా అంటే ప్రొఫెసర్ జయశంకర్ గారు అని నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే మూడు పర్యాయాలు, మూడు సార్లు అవకాశం వచ్చింది నాకు. ఇంతకుముందు నేను తెలుసుకుని వచ్చేటప్పుడు జస్ట్ 5 మినిట్స్ బిఫోరు, ఆయన 10th class చదివేటప్పుడే జై తెలంగాణ అని చెప్పి, 10వ తరగతి చదివేటప్పుడే జై తెలంగాణ అని చెప్పేసి ఆ రోజు నుండే నినాదం పూని మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ కూడా ఆయన జై నినా అంటూ తెలంగాణ రావాలా, తెలంగాణ వచ్చుడా లేదా సచుడా అని కేసీఆర్ అని, కానీ నిజంగా తెలంగాణ కావాలా అని చెప్పిన వ్యక్తి ఎవరంటే మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఆయన గారు మూడు పర్యాయాలు చేస్తూ నిజాయితీగా, నిబద్ధతగా ఒకటే కోరుకుంటూ ఆయన తెలంగాణ రాగానే నీళ్లు, నిధులు, ఉద్యోగ అవకాశాలు రావాలి. అంతటితో కాదు, తెలంగాణ వచ్చిన తర్వాత కొట్లాడాలి. ఈ నీళ్లు నిధులు అనేది సక్రమంగా జరుగుతాయా జరగవా, మనకి ఇచ్చిన హామీ జరుగుతాయని కొట్లాడాడు. దురదృష్టవశాత్తు ఒక సంవత్సరం ముందా, ఒక్క సంవత్సరం ముందు, తెలంగాణకు వచ్చే ముందు ఒక సంవత్సరం కాలం చేయడం జరిగినది. తెలంగాణ వచ్చినప్పటికీ మనం ఇంకా పూర్తిగా న్యాయం జరగలేదని నేను అనుకుంటున్నా.